BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి 24వ వార్డు మాజీ కౌన్సిలర్ హాఫెజ్ షేక్ షఫీ ఆధ్వర్యంలో TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని హరితహారం చెట్లను వార్డు నివాసులకు పంపిణీ చేయడం జరిగింది. మేనేజర్ సూర్య ప్రకాష్, రెవెన్యూ అధికారి సయ్యద్ సాజిద్, వార్డ్ అధికారి ముహమ్మద్ ఫుర్ఖన్,లు ఉన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ షేరా, ఖైర్ ఉద్దీన్, జహేద్, రహేమత్, షేక్ జుబెర్, ముహమ్మద్ యూసుఫ్, రావుఫ్, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
లేడీస్ వాళ్ళకి నచ్చిన చెట్లు ఇవ్వండి అమ్మా. అక్కడ మేడం, అక్కడ ప్లేస్.
देखो।
ఆసియా.
Right, okay sir.
గులాబీ ఒకటే కావాలి.
సార్, అది పట్టండి.
ఫోటో తీస్తారా?
నవ్వు నవ్వు.
అది పార్వతమ్మ, మంజమ్మ.
మేడం, ఇక్కడ చూడండి.
గులాబీ మందార, మందార అది.
ఇక్కడ చూడండి.
బాయ్.
రైట్.
क्या वाला तो लेता, गुलाब का झाड़ लेता. आजम.
సాస్పేట్ గుహీర్ అన్ని వీళ్ళు వాళ్ళని లేదు. ఎవరికి అవసరం ఉంటే రాత్రి 2 గంటల
కాదు, మీ ఇంట్లో పోయి ఇంట్లో కూడా పెట్టినాం, సర్వీస్ చేసినాం, భయపడలేము మేము.
మళ్ళీ సార్ సప్లై చేస్తారు.
ఆ టైంలో అది 35-40,000 ఉండే ఒక సిలిండర్.
ఒక సిలిండర్.
చాలా మంది ఎంత డబ్బున్నా అప్పుడు ఆక్సిజన్ లేక చనిపోయారు.
డీసీఎంలో ఎక్కించి వాళ్ళ భోజనాలు పెట్టి వాళ్ళు ఏ ఊరుందో అందాక డీసీఎం పంపించారు. ఈ టీం అంతా బాగా వర్క్ చేసింది, భయపడలేదు. సో వాళ్ళ ప్రాణాలు వాళ్ళకే ఇది కానీ భయమే కదా కరోనా, అయినా వీళ్ళు.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో హరితహార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ గారికి, అలాగే మరి వార్డు పెద్దలందరికీ, సంగారెడ్డి టౌన్ నుంచి వచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, మరి వర్షాకాలం వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా కూడా పచ్చగా ఉండాలి. పచ్చదనంతో మన ఆరోగ్యాన్ని కూడా, మనకు ఆక్సిజన్ కావాలంటే చెట్లే, చెట్లు ఉంటేనే ఆక్సిజన్, ఆక్సిజన్తో కాలుష్యం కూడా నివారిస్తుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం. పచ్చదనంతోనే మన బతుకులు కూడా బాగవుతాయి. అందుకనే ఈ కార్యక్రమం ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 24వ వార్డులో ప్రారంభించడం జరిగింది. పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రతి ఇంట్లో కూడా మరి మొక్కలు పెంచుకొని అన్నీ మనకున్న పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవడం, మొక్కలు పెంచుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.